దేశం, దేశభక్తి, న్యాయం, పరిపాలన దక్షతలో చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని బద్వేల్ పట్నంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, గౌరవ సలహాదారు గడిపుల్లరాజు, ఆర్గనైజింగ్ కార్యదర్శి సింగసాని రవీంద్రనాథ్, ఉపాధ్యక్షులు ముండ్లపాటి పిచ్చయ్య అన్నారు. గురువారం నాడు కార్యాలయంలో ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల్లో ఛత్రపతి శివాజీ ఒకరని, ఆయన మరాఠీ యోధుడని, ఖడ్గం పట్టి ఆంగ్లేయులను ఎదిరించిన ధీరుడు అని వారన్నారు. స్వరాజ్యం సిద్ధాంతాలతో ప్రజలకు స్ఫూర్తినిచ్చి భారతదేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహాయోధుడని అన్నారు. వారి ఆశయాలు, ఆత్మస్థైర్యం, త్యాగమూర్తి మనందరికీ ఆదర్శంగా నిలవాలని అన్నారు. కార్యక్రమంలో గౌరవ సలహాదారులు పుల్లం రాజు, కార్యదర్శి బ్రహ్మయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి సింగసాని రవీంద్రనాథ్, ఉపాధ్యక్షులు ముండ్లపాటి పిచ్చయ్య, సివి ప్రసాద్, చిన్నారాయుడు, కొండయ్య, శ్రీనివాసులు రెడ్డి, వెంకటేశ్వర్లు, ఇస్మాయిల్, జయన్న, శ్రీరాములు, రామసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ గుర్తు
హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. ఛత్రపతిగా బిరుదును సంపాదించాడు. ఔరంగజేబు సమయంలో అనేక మంది స్త్రీలను చెరబెడుతూ, బాధ పెడుతూ, హింసిస్తూ ఉంటే వారందరినీ చేరదీసి వారందరినీ ఈ విధంగా చేయడం మంచిది కాదు, ఇది మానవత్వం కాదు అని చెప్పి మరాఠీల యొక్క అభిమానాన్ని సంపాదించుకున్నాడు ఆయన. ఔరంగజేబు ఎన్ని బాధలు ఆయన పెట్టినా కూడా, ఎన్ని యుద్ధతంత్రాలు నెలకొల్పినా కూడా అఫ్జల్ ఖాన్ అనేవాడు దండయాత్ర చేస్తే అతన్ని మీద యుద్ధం చేసి పులిగోళ్లతో అతన్ని చంపాడు. అలాంటి గొప్ప యుద్ధ వీరుడు హిందూ సామ్రాజ్యాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకున్నాడు. చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. భారతదేశంలో మహావీరులైన వారు ఎంతో మంది ఉన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి స్త్రీలు కూడా దేశ
అంతకు ముందే ఎందరో ఝాన్సీ లక్ష్మీబాయి అయితేమి, ఛత్రపతి శివాజీ అయితేమి, ఇలాంటి మహానుభావులు ఎందరో బీజం వేయడం వల్లనే మనకు 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది. దీనికి అంతటికీ అల్లూరి సీతారామరాజు అయితేమి ఎందరో మహానుభావుల పుణ్యఫలం వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనము మన పెన్షన్ కార్యాలయంలో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవడం మనకెంతో సంతోషదాయకము. అయితే ఈ పెన్షన్ కార్యాలయంలో మా పిచ్చయ్య గారికి ఉన్న కోపం వస్తేమో కానీ అప్పటికప్పుడు అనుకోవడం తప్ప ముందు అనుకోవడం లేదు. ముందు రోజు ఎవరన్నా ఇటువంటి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పినా, ఒక పిచ్చయ్యనే కాదు ఎవరు చెప్పినా ముందు రోజు వచ్చేసి మనం ఈ కార్యక్రమాన్ని నలుగురికి తెలుపుతాము. తెలిపితే జనాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక మీదట ఎవరైనా స్వాతంత్ర సమర
సమరయోధులు గారి 394 జయంతి సందర్భంగా మన పెన్షన్ కార్యాలయం జరుపుకోవడం మనందరికీ చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన ముఖ్యంగా మేము ఉపాధ్యాయులం కాబట్టి పాఠ్యాంశంలోనే ఆయన చరిత్ర, ఆయన చేసిన ఘనకార్యాలు, ఆయన చేసిన పుణ్యఫలాలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఉపాధ్యాయులకు బాగా తెలుసు. కాబట్టి వేరే డిపార్ట్మెంట్ తెలుదో నాకు తెలియదు, కానీ ఉపాధ్యాయుల వరకు ఛత్రపతి శివాజీ అనేది ఆయన హిందూ సాంప్రదాయాన్ని పునరుద్ధరించి మరాఠీ కులంలో పుట్టినా కానీ మొత్తం దేశానికి ఆయన సేవ చేసిన మహాగణుడు ఆయన. ఆయన జయంతిని మనం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఈ కార్యక్రమం ఎందుకు వచ్చినటువంటి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.